అందరికీ నమస్కారం అండి. Pujagadi లో తప్పకుండా ఉండాల్సిన వస్తువులను గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ప్రతి ఒక్కరి ఇంట్లో తప్పకుండా Pujagadi ఉంటుంది. సిరి సంపదలు కలగాలని, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలగాలని, కష్టాలన్నీ తీరిపోవాలని భక్తులు ప్రతిరోజు దేవుడిని పూజిస్తూ ఉంటారు. అయితే వాస్తు ప్రకారము Pujagadi లో కొన్ని వస్తువులు తప్పకుండా ఉండాలి. కొన్ని వస్తువులు ఉన్నట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. Pujagadi లో ఉండాల్సిన వస్తువులలో మొదటిది అక్షింతలు. అక్షింతలు శుభానికి చిహ్నము. Pujagadi లో అక్షింతలు ఉంచటం వలన పాజిటివ్ ఎనర్జీ ఇంట్లో ప్రవేశిస్తుంది. Pujagadi లో అక్షింతలు ఉన్నట్లయితే దైవిక శక్తులు ఆకర్షితమై ఆ ప్రదేశమంతా మరింత శక్తివంతంగా మారుతుంది. బియ్యం ధాన్యానికి సంపదకు చిహ్నము. పసుపుతో కలిపిన అక్షింతలు లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనవి. Pujagadi లో ఉన్న అక్షింతలను పూజ పూర్తయిన తర్వాత తల మీద వేసుకోవాలి. అందువలన దేవుడి యొక్క ఆశీర్వాదం తప్పకుండా కలుగుతుంది. వాస్తు ప్రకారము నీరు సంపదా ప్రవాహానికి చిహ్నము. Pujagadi లో ముఖ్యంగా ఈశాన్య దిశలో నీటిని ఉంచటం వలన ఇంట్లో ధన ప్రభావం పెరుగుతుంది. ఆర్థిక కష్టాలను దూరం చేసి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగేలా చేస్తుంది. Pujagadi లో ఒక రాగి కలశంలో నీటిని ఉంచి ఈశాన్య మూలలో ఉంచాలి. ప్రతిరోజు ఈ రాగి కలశంలో ఉన్న నీటిని తప్పకుండా మారుస్తూ ఉండాలి. Pujagadi లో నీటిని ఉంచటం వలన మనసు ప్రశాంతంగా ఏకాగ్రతతో ఉంటుంది. జ్యోతిష్క శాస్త్రం ప్రకారము తాబేలు విష్ణుమూర్తి యొక్క స్వరూపము. తాబేలు బొమ్మను Pujagadi లో ఉంచినట్లయితే విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. అయితే తాబేలు పెట్టిన ప్లేటులో తప్పకుండా నీళ్లు ప్రతిరోజు మారుస్తూ ఉండాలి. ఇలా చేస్తే ఇంట్లోకి ధన ప్రవాహం వస్తూనే ఉంటుంది. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరగాలంటే తాబేలును ఇంటికి తీసుకొచ్చుకొని ముఖ్యంగా పౌర్ణమి రోజు ఇంటికి తీసుకురావటం చాలా మంచిదిగా చెప్తారు. పౌర్ణమి రోజు తాబేలును ఇంటికి తీసుకొచ్చి పాలలో ఉంచి తర్వాత తాబేలు విగ్రహాన్ని నీటితో పూర్తిగా శుభ్రం చేయాలి. తరువాత ఒక పాత్రలో కొద్దిగా నీరు తీసుకొని తాబేలు విగ్రహాన్ని ఉంచాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. అయితే సజీవంగా ఉన్న తాబేలుని ఇంట్లో పెంచుకోకూడదు. Pujagadi లో తప్పనిసరిగా వినాయకుడు, లక్ష్మీదేవి, శివుడు, శ్రీరాముడు చిత్రపటాలు ఉన్నట్లయితే పవిత్రమైన వాతావరణం ఏర్పడుతుంది. ఈ దేవతలను ఆరాధించటం వలన ఇంటికి దైవిక ఆశీర్వాదాలు లభిస్తాయి. అయితే చనిపోయిన పూర్వీకుల చిత్రాలను పొరపాటున కూడా Pujagadi లో పెట్టకూడదు. అలాగే విరిగిపోయిన, చినిగిపోయిన విగ్రహాలు, చిత్రపటాలు Pujagadi లో ఉంచకూడదు. ఇలాంటి విగ్రహాలకు Pujalu చేసినట్లయితే మీ పూజకు ఎలాంటి ఫలితము లభించదు. ఈ చినిగిపోయిన చిత్రపటాలను వెంటనే తొలగించి వేరే వాటిని మళ్ళీ ప్రతిష్ఠించుకోవాలి.
Pujagadi లో ఉండాల్సిన మరొక వస్తువు గంగాజలము. గంగాజలాన్ని Pujagadi లో ఉంచుకోవటం చాలా మంచిది. ప్రతిరోజు Pujagadi చుట్టూ కొద్దిగా గంగాజలాన్ని చిలకరించినట్లయితే దైవిక ఆశీర్వాదాలు లభిస్తాయి. Pujagadi లో భగవద్గీత, రామాయణం లాంటి పవిత్ర గ్రంథాలు ఉంచుకోవటం చాలా పవిత్రమైనదిగా చెప్పబడుతుంది. ఈ గ్రంథాలు ఇంట్లో పాజిటివ్ శక్తిని పెంచుతాయి. వీటిని పఠించటం వలన జ్ఞానము, శ్రేయస్సు, ఆరోగ్యము ప్రసాదించబడుతుంది. గోమాతలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. Pujagadi లో గోమాత చిత్రాన్ని ఉంచటం వలన లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు ముక్కోటి దేవతల అనుగ్రహం కూడా లభిస్తుంది. గోమాత శరీరం పైన సమస్త దేవతలు కొలువై ఉంటారని పురాణాలలో చెప్పబడింది. అందువలన Pujagadi లో తప్పకుండా గోమాత చిత్రాన్ని ఉంచుకోవాలి. Pujagadi ఎప్పుడూ ఈశాన్య దిక్కులో ఉండేలా చూసుకోవాలి. పొరపాటున కూడా Pujagadi ని దక్షిణ దిశలో ఏర్పాటు చేయకూడదు. ఇలా గనక దక్షిణ దిశలో Pujagadi ని ఏర్పాటు చేసినట్లయితే కుటుంబ సభ్యుల మధ్య గొడవలు రేగే అవకాశం ఉంటుంది. అలాగే అనారోగ్య సమస్యలు కూడా వస్తాయి. Pujagadi కేవలము దైవారాధన కోసం మాత్రమే కాదు, ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరగటానికి కూడా పనిచేస్తుంది. వాస్తు ప్రకారము Pujagadi లో అగ్గిపుల్లలు పెట్టినట్లయితే అది ఇంట్లో ప్రతికూల శక్తిని పెంచుతాయి. అందువల్ల అగ్గిపుల్లలను Pujagadi లో పెట్టకూడదు. పూజ చేసుకునేటప్పుడు తప్పనిసరిగా ధూపం స్టిక్ వాడతారు. ధూపం స్టిక్స్ నుంచి వచ్చే పొగ పవిత్రమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. క్రమం తప్పకుండా ఇంట్లో ధూపం వేయటం వలన ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. హిందూ సాంప్రదాయం ప్రకారము ఉదయము సాయంత్రము దీపం వెలిగించటం ఒక ఆచారము. దీపం వెలిగించటం అనేది జ్ఞానాన్ని సూచిస్తుంది, చీకటిని పారద్రోలుతుందని నమ్ముతుంటారు. అందుకే Pujagadi లో తప్పనిసరిగా ప్రతిరోజు ఉదయము సాయంత్రము దీపం వెలిగించాలి. ఈ వీడియోలో చెప్పిన విధంగా ఈ వస్తువులన్నీ Pujagadi లో పెట్టుకున్నట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.